CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు నగరంలో సినీ నటుడు ప్రభాస్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రభాస్ అభిమానులు ముందుగా ఎమ్మెస్సార్ థియేటర్ వద్ద కేక్ కట్ చేసి అభిమానులకు మరియు ప్రజలకు పంచిపెట్టారు. అనంతరం చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఇరవై మందికి పైగా ప్రభాస్ అభిమానులు రక్తదానం చేశారు. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఈ సేవా కార్యక్రమాలను డార్లింగ్ తులసి కృష్ణ ఆధ్వర్యంలో చేపట్టగా, ముఖ్య అతిథులుగా ఎంకేఎస్ ఫిలిమ్స్ అధినేత శ్రీధర్, ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు బంగారు రాజేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభాస్ అభిమాన సంఘ సభ్యులు జన, బాలాజీ, ఆజాద్, వినోద్, లోకేష్, ఉదయ్ తదితరులు పాల్గొని వేడుకలను విజయవంతం చేశారు.
మీతోనే ప్రాక్టీస్.
ఉంటావా?
ఒకటి దగ్గర వస్తాం. సరే, వస్తాం, పెట్టి తీసేసి వస్తాం.
అదే ఫోన్ చేస్తాను. వాడు ఫోన్ ఎత్తితే కదా వాళ్ళు.
బెడ్ చూడు, ఏం ఇచ్చినాడు.
అది పైప్ అడ్డంగా ఉంది మేడం, అందుకని.
వేరేది కా డ్రై కట్టని నాగి చేస్తాం. అది పట్టు, వెంటనే తీయొద్దండి.
అమ్మ, అట్లనే రండి, అట్లా. అమ్మ, అక్కడ.
తీసుకున్నాను పండి.
ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం.
మా పెట్టు అట్టే వెళ్ళండి. ఉండు ఉండండి ఒక్క నిమిషం. రా, అట్ట ఈరురా, అట్ట వస్తేనే ఆడ ఈరు.